రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నరేంద్ర మోదీ ప్రధానిగా ఉంటారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆ తర్వాత కూడా ఆయన తమను నడిపిస్తారని చెప్పారు. ఇది ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు బ్యాడ్ న్యూస్ వంటిదని అన్నారు. కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు విషయంలో ఇచ్చిన తీర్పు సాధారణమైనది కాదని తెలిపారు. ఇప్పుడు ఆయన మరో కేసులో ఇరుక్కుపోయారని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల వేళ ప్రముఖ మీడియా సంస్థ ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. మైనార్టీ ఓటు బ్యాంకుకు భయపడి ఘమండియా కూటమి రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుకను బహిష్కరించిందని ఆరోపించారు. ఈద్ రోజు మీరు ముస్లిం సోదరులతో ఈద్ జరుపుకోవడానికి ఖర్చు చేయడానికి మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు హిందువులు అయినప్పటికీ రామమందిర ప్రాణప్రతిష్ఠకు హాజరు కాలేదు. ముస్లిం ఓటు బ్యాంకు దెబ్బతింటుందని అలా చేశారు. ఇది ఎలాంటి రాజకీయమని అమిత్ షా ప్రశ్నించారు. దేశంలో ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయవచ్చని తెలిపారు అమిత్ షా. కానీ రాహుల్ గాంధీ ఎన్నికలకు ముందు తాను రెండు స్థానాల్లో పోటీ చేస్తానని చెప్పి ఉండాల్సిందని, ప్రజాస్వామ్య కోణంలో దాన్ని దాచిపెట్టడం సరికాదని అన్నారు. వయనాడు ప్రజలకు మీరు ముందే చెప్పాల్సింది, ఆ తర్వాత వారిని ఎంపిక చేసుకోవాలని కోరాల్సిందే. పోస్ట్ పోల్ సర్వేలో మీకు ముప్పు ఉందని తెలిసి రాయ్ బరేలీకి వచ్చారు, అది సరైనది కాదు అంటూ అమిత్ షా వ్యాఖ్యలు చేశారు.